హలో అండి, welcome back to my channel Amma food and vlogs. ఈరోజు మన వీడియోలో అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఐదు నుంచి ఆరు నెలల వరకు పాడవకుండా నిల్వ ఉండాలంటే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం మనకు కావలసిన పదార్థాలు: అల్లం వంద గ్రాములు, వెల్లుల్లి వంద గ్రాములు, నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్. మనం ఎంత క్వాంటిటీలో అయితే అల్లాన్ని తీసుకున్నామో అంతే క్వాంటిటీలో వెల్లుల్లి కూడా తీసుకోవాలి. ఈ అల్లాన్ని శుభ్రంగా నీటితో కడిగి పొడిగుడ్డతో తుడుచుకుని రెడీగా ఉంచుకోవాలి. దీన్ని చాక్తో పైన చెక్క అంతా తీసివేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వెల్లుల్లి కూడా పైన పొట్టు అంతా తీసివేసి ఈ విధంగా రెడీ చేసుకోవాలి. చూసారు కదా ఎంత శుభ్రంగా ఉన్నాయో. ఇలా పొట్టు అంతా తీసివేసి నీట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ముందుగా అల్లం ముక్కలు, వెల్లుల్లి యాడ్ చేసిన తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఇవన్నీ కూడా యాడ్ చేసుకుని వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో వాటర్ యాడ్ చేయని అవసరం లేదు. వాటర్ వేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ తొందరగా పాడయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి వాటర్ వేయకూడదు. వీటన్నిటిని కలిపి మిక్సీ పట్టుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇలా పూర్తయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. చూసారు కదా, మెత్తగా పేస్ట్ అయిపోయింది. దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో నిల్వ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఐదు నుంచి ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. దీన్ని అప్పటికప్పుడు రెడీ చేసుకోలేం కాబట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని మనకి ఎప్పుడు కావలిస్తే అప్పుడు వాడుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో చూసినందుకు thank you.